Hyderabad కౌకూర్ భరత్ నగర్ లో పలు అభివృద్ధి పనులకు కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ ప్రారంభించారు. ముప్పై లక్షల వ్యయంతో సీసీ రోడ్డు, మంచినీటి పైప్ లైన్ పనులకు శంకుస్థాపన చేశారు. మైనంపల్లి హనుమంతరావు సహకారంతో తాగునీటి సమస్య తీరిందని కార్పొరేటర్ తెలిపారు.
కరెక్ట్ ఫార్మాలిటీస్ పూర్తి
అవును. కదా ఏది
ఉన్న ఫండ్స్ అన్ని అడిగేసి అన్ని
గ్రౌండ్ లో మంచి కమ్యూనిటీ హాల్ పెట్టిండేనే, వీళ్ళు వద్దొద్దని ఆపిర్రు.
అదే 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 అప్పుడు ఛాన్స్ ఉండే, ఇప్పుడు లేదు ఇక.
ఓపెన్ గ్రౌండే ఉండాలన్నారు. ఆ?
మళ్ళీ ఇప్పుడు కమిటీ వాళ్ళ కోసం తిరుగుతుర్రు.
మంచి అప్రోచ్ రోడ్ కూడా మంచిగా ఉండేది. ఆ?
ఇది
అప్పుడు ఏం చేసింది ప్రసన్న మేడం ఉన్నప్పుడు?
ఏం కాలేదు కాలే. మళ్ళీ ఇప్పుడు యాభై రూపాయలు మళ్ళీ యాభై కలిపి ఇది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు యాభై కలిపినందుకు ఈ కౌకూరికే దరిద్రం పుచ్చుకున్నట్టు లెక్క అయిపోతుంది.
ఉమ్. ఆ.
ఎందుకంటే ఆ ఫండ్స్ ఇక రావు.
అన్నా అన్నా మన పని చేసుకుంటూ వచ్చినాం. లేకుంటే భరత్ నగర్లో కరెంట్ ఉంటే ఈడు ఉండకపోతుండే, ఈడ కరెంట్ ఉంటే ఆడ కౌకురు ఉండకపోతుండే, అట్లుంటుండే వీళ్ళ కరెంట్ ప్రాబ్లం.